POWER3 NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్నటువంటి చెక్ డ్యాం ఎండిపోయి ఆ గ్రామ రైతులు సాగునీరు అందక చేతికి వచ్చిన పంట ఎండిపోతుందని చావే మాకు శరణ్యమంటూ ఎదురు చూస్తున్నటువంటి రైతులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఫోన్ చేసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. వెంటనే స్పందించిన ఎర్రబెల్లి దయాకర్ రావు గ్రామానికి వెళ్లి పరిశీలించి సమస్య తెలుసుకుని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులకు ఫోన్ చేసి మాట్లాడి నీటిని విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మండల పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రాజేశ్వరరావు, మాజీ ఎంపీపీ కమలా పంతులు, మాజీ సర్పంచులు చింతపట్ల మారుతి, సోమేశ్వరరావు, బండి సంతోష్, సొసైటీ డైరెక్టర్ లక్ష్మీనారాయణ, గడ్డి యాకయ్య, చింతల శ్రీనివాస్, బోరా శ్యామ్ గౌడ్లు పాల్గొన్నారు.
చూద్దామని నిన్న అంటే కదా.
కాంగ్రెస్ అవుడు మళ్ళా.
కాంగ్రెస్ ఎందుకంటే సార్ నీళ్ళు లేక ఇప్పుడు చూడు హరికోసం పొలాల నుంచి ఊరుకొస్తాం. ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూడు ఊరుకొస్తాను. అయ్యో, ఎవరో వేసిరయ్యా, ఏం చేద్దాం మరి?
ఇక్కడ ఎండిపోయినాయి ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సార్ అంటే కొంచెం.
ఏం సార్, మా దగ్గర ఎడారి అయిపోతుంది కదా. ఆ ఇల్లంద 282, ఇల్లంద దగ్గర 282 ఉన్న చూడండి, వర్ధన్నపేట దగ్గర. అది ప్రతిసారి మనం నీళ్ళ వదిలిపెడతాం. అవి వదిలిపెట్టేది ఉంటే మనకు ఒక ఈ కొత్తూరు అంటే బందనపల్లి, లేబర్తి, ఎర్రోళ్ళ కల్లు, రావూరు ఇవన్నీ పారుతాయి అన్నట్టు. మడిపల్లి ఇదంతా పారుతుంది. సోమవారం దేవస్థాపురం ఒక 10 ఊర్లకు లాభం జరుగుతుంది.
Sir sir sir.
నమస్కారం. మాట్లాడిందా
నమస్కారం. మాట్లాడినా సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని.
మీరు?
బొందివాగులా పడి అలా పోతున్నాయట సార్ మన.
అది వేరే సారు.
సార్.
ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
అదే సార్. బొందివాగులా పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట.
లేదు సార్, లేదు సార్.
వాగు.
నేను వాగు దగ్గరనే ఉన్నా సార్.
సార్.
ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా.
సార్.
ఆ ఇల్లంద దగ్గర 280, 282.
282 ప్రగతి మీద.
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు.
లేదు, పొలాల మీద కాదు సార్.
అది
ఇల్లు ఒక్క సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్.
సార్.
అది ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్, లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే అది మొత్తం పొలాలు ఉన్నాయి
నేనే చేయించిన సార్, లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి, లేబర్తి, బందనపల్లి, కొత్తూరు, రోళ్ళకల్లు, రావూరు, కల్లెడ, ఎన్ని విలేజ్లకు మడిపి.
ఇది అంటే అది సార్. వస్తున్నా.
అన్నా, ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నారు.
లేదా ఇప్పుడే ఢిల్లీ దిగినారా అన్నా?
ఢిల్లీ దిగినాం. చిన్న రిక్వెస్ట్ అన్నా,
అన్నా.
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది, SRSP 282.
ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఓకే సార్.
ఆకేరు వాగులో పడితే ఒక 20 గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే మరి ఎస్ఆర్ఎస్పి నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి ఇట్లా ఒక్క 5 రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయనతో రాయించండి. Let me see what best I can do.
సరే అన్న, ఒక్క 10 ఊర్లో, 10 ఊర్లు అంటే నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట, కొంత పాలకుర్తి ఉన్నది, అంతా కలుస్తుంది ఇది.
కొంచెం ఈఎన్సీకి రాయించండి అన్న, నేను సాయంత్రం మాట్లాడతాను. ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
సరే సరే, నేను అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే.
సరే సరే. రిక్వెస్ట్ రెండు.
చెప్పండి సార్.
ఒకటేమో ఎస్ఆర్ఎస్పి మన వర్ధన్నపేట దగ్గర
సార్.
అదే మైలారం పోతుంటే ఆ రిజర్వాయర్ దగ్గర ఆ ఇల్లందలో ఉంటుంది 282. ఆ గేటు తీస్తే ఆఖరి వాగులో పడతాయి.
వాగులో కష్టం సార్.
అంటే నేను ఒక్క నిమిషం, మేము 3 సార్లు తీయించిన, పోయినసారి తీసినా అంత ముందు తీసినా ఇట్లా ఎండిపోతున్నాయి. ఆఖరి వాగులో పడితే ఒక 10 గ్రామాలలో ఇప్పుడు పొలాలు ఎండిపోతాయి. ఒక 2-3 డేస్ తీసినా చాలు, కాలువలో నీళ్లు ఉంటే చాలు. నేను ఉత్తమ్ గారితో మాట్లాడినా.
సార్.
ఢిల్లీలో ఇప్పుడే దిగిండు ఫ్లైట్.
అవును.
నాకు అనిల్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను తీసేయించి ఏర్పాటు చేస్తాను.
ఒక్కసారి నేను పొజిషన్ చూస్తాను సార్, సి గారితో మాట్లాడి.
సార్,
ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా కూడా I will consider sir.
పోయినసారి నేను తీయించిన సార్, అంత ముందు కూడా తీయించిన నేను.
ఓకే ఓకే.
రెండు దేవాదుల సార్, దేవాదుల బాగా ఇబ్బంది. నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లు ఈ దేవరుప్పుల మండలం కొత్తాయి, పాలకుర్తి మండలం రెండు మొత్తం ఎండిపోతాయి. పోయినసారి సిస్టమేటిక్ గా చేసినా మరి ఈసారి ఎందుకైతుందో అర్థమవుతుంది.
అక్కడ కొంచెం 4-5 రోజులు కొద్దిగా పంపులు ట్రబుల్ ఇచ్చినాయి సార్ అక్కడ, దాంతో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
ఆ పంపులు ఇచ్చినాయి కరెక్టే సార్, తర్వాత మళ్ళీ రికవరీ అయినాయి. మీరు మళ్ళీ వాళ్ళకి పైసలు పేమెంట్ చేసిండట మళ్ళీ అన్ని. ఇప్పుడు ఇవి వస్తలేవు, కొద్దిగా స్పీడప్ చేయండి అది కూడా.
చెప్తాను చెప్తాను సార్.
సార్, అది ఉంది, ఇది ఒకటి ప్లీజ్, రెండు ఎండిపోతాయి బాగా.
తప్పకుండా సార్.
సార్, నేను మినిస్టర్ గారు కూడా చెప్పిన, మినిస్టర్ గారు మీకు చెప్పు అన్నాడు, ఒక్కసారి పర్సూ చేయండి.
నేను చూస్తాను సార్ తప్పకుండా.
Thank you sir.